బిజెపి కొండ ప్రశాంత్ రెడ్డి సమక్షంలో చిన్న చింతకుంట మండల పరిధిలోని దమగ్నాపూర్ గ్రామానికి చెందిన సామాజికవేత్త దండు వెంకటేష్ ఆయన అనుచరులతో దేవరకద్ర మండల కేంద్రంలోని కొండ ప్రశాంత్ రెడ్డి ఫామ్ హౌస్ లో బిజెపి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా కొండ ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ ఎంపీ అరుణమ్మను అత్యధిక మెజారిటీతో పార్లమెంటుకు పంపితే భారతదేశాన్ని ప్రపంచంలోని అగ్రగామిగా చేయడానికి మోడీకి ఎంపీ అభ్యర్థిగా అండగా ఉండేందుకు బీజేపీకి ఓటు వేయించాలి అని కోరారు. దేవరకద్ర నియోజకవర్గంలో బీజేపీ నాయకులకు కార్యకర్తలకు నేను అహర్నిశలు అండగా ఉన్నాను, పార్టీ కోసం అహర్నిశలు పనిచేయాలి అని అన్నారు.
ఈరోజు దండు వెంకటేష్ సోదరుడు దమగ్నాపూర్ గ్రామం ఎన్నో సేవా కార్యక్రమాలు చేసేటటువంటి వ్యక్తిగా, అందరికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తిగా ఇవాళ స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీ పార్టీలోకి చేరడం జరిగింది. ఇలాంటి యువకులందరూ కూడా దేశం కోసం, ధర్మం కోసం పనిచేయడానికి ముందుకు వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక ముందు వారి సేవలు పార్టీకి మరింత ఉపయోగపడాలని చెప్పి నేను వారిని సవినయంగా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాను.
ఈరోజు ప్రముఖ సామాజికవేత్త, దమగ్నాపూర్ గ్రామ నివాసి, చదువుకున్నటువంటి మంచి ఉన్నత చదువులు చదివినటువంటి దండు వెంకటేష్ గారు కాంగ్రెస్ పార్టీ నుండి బీజేపీ పార్టీలోకి చేరడం జరిగింది. వారు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి స్ఫూర్తి, వారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు స్ఫూర్తిగా తీసుకొని మరియు మన జిల్లాలో మహబూబ్నగర్ జిల్లా పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి డికే అరుణమ్మ గారి అభివృద్ధి పనులు, వారు చేసినటువంటి పలు సేవా కార్యక్రమాలను చూసి ఇప్పుడు ఆ పార్టీకి మద్దతు తెలపాలన్న ఉద్దేశంతో వారు మన బీజేపీ పార్టీలోకి చేరడం జరిగింది. వారు ఎన్నో కార్యక్రమాలు, గతంలో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా వాళ్ళు చేయడం జరిగింది. వారు ఈ పార్టీలోకి రావడం అందరికీ సంతోషం. వారు మన పార్టీ కూడా మంచి పేరు తీసుకొస్తూ దేవరకద్ర నియోజకవర్గంలో ఉన్నత స్థాయికి తీసుకెళ్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.
సార్ అట్లా ఎన్నో నిలబడాలి.
జస్ట్.